హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఉదయం మన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయింది. రోజు పనులు స్టార్ట్ చేయబోయే ముందు మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంచుకోవాలి. అలా ఉంచుకోగలిగితేనే మన పనులు అనేవి మనం ప్రశాంతంగా చేసుకోగలుగుతాము. నిన్న ఏదన్నా గొడవ జరిగిందనుకోండి, నిన్న ఎవరన్నా మనల్ని ఏదన్నా అన్నారనుకోండి, అదే మైండ్లో పెట్టుకొని అలాగే ఉన్నామనుకోండి, ఇంకా మనకు ఉదయం పూట కూడా అదే గుర్తొచ్చిద్ది. పని చేయాలన్నా చేయలేము, చాలా చిరాగ్గా ఉంటాము, చికాగ్గా ఉంటాము, పిల్లల మీద అరుస్తూ ఉంటాము, ఇంట్లో వాళ్ళ మీద గొడవ చేస్తూ ఉంటాము. మనకు పనులు అనేవి అసలు అర్థం కావు. రోజు ఇదే పని, ఇదే జీవితం అని లైఫ్ మీద మనకే బోర్ కొట్టిద్ది. అస్సలు మన మైండ్లో నిన్న జరిగిన సంఘటనలన్నీ తీసేసేయాలి, మర్చిపోవాలి. ఉదయం నిద్ర లేచామంటే డే అనేది మాత్రం మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి మనం. గతం గతహ అయిపోయింది. గతం గతహ అంటే ఏంటి, ఒక పెద్ద పెద్ద విషయాలు అనుకోవచ్చు. చిన్న విషయాలైనా సరే, ఏ అయినా సరే, ఇంట్లో పిల్లలతో గొడవలు కానీ, ఇంట్లో వాళ్ళతో గొడవలు కానీ, పక్కింటి వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి. అలాంటివి కూడా మన మైండ్ నుంచి తీసేసేయాలి. రోజు అనేది ఫ్రెష్గా మనం స్టార్ట్ చేయాలి. ఉదయం నిద్రలేచాం, చక్కగా ఫేస్ వాష్ చేసుకొని హాట్ వాటర్ తాగేసామనుకోండి, మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇంకా మన పనులు ఉంటాయి, ఇంటి ముందు ఊడవటాలు, ముగ్గేయటాలు అవన్నీ చేసిన తర్వాత ఒక్క 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని హాట్ వాటర్ తాగి పనులు స్టార్ట్ చేసామనుకోండి, మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. కొంతమందికి టీలు కాఫీ తాగే అలవాటు ఉంటుంది. ఒక్క 5 నిమిషాలు మనశ్శాంతిగా కూర్చోండి. లేదనుకోండి, మన మనసుకు నచ్చిన పాటలు వినటం కానీ, మాటలు వినటం కానీ. కొంతమందికి ఉదయాన్నే భక్తి గీతం వింటుంటారు, భక్తి పాటలు పెట్టుకొని పనులు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎక్కువ శాతం అందరూ ఉదయాన్నే భక్తి పాటలు పెట్టుకుంటారు. కొంతమందికి భక్తి అదంతా ఇంట్రెస్ట్ లేదనుకున్న వాళ్ళు మీకు నచ్చిన మాటలు వినటం, నచ్చిన పాటలు వినటం అలాంటివి చేయండి. మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇలా చేయటం వల్ల మనం ఏ టెన్షన్ లేకుండా ఇంట్లో పనులన్నీ చక్కగా చేసుకోగలుగుతాము. పిల్లలతో కూడా నవ్వుతూ ఉండగలుగుతాము. వాళ్ళు ఏదన్నా చిరాకు తెచ్చే పనులు చేసినా సరే మనం ఎక్కువ కోప్పడకుండా వాళ్ళకి ప్రశాంతంగా చెప్పగలుగుతాము. మనం ప్రశాంతంగా చెప్పామనుకోండి, పిల్లలు వింటారు, విని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. మనం కోప్పడి కొట్టినా తిట్టినా సరే పిల్లలు మొండిగా మారతారు. పిల్లలకి ప్రశాంతంగా కూల్గా చెప్తేనే వింటారు. ఒక్కోసారి మరీ ఎక్కువ మారం చేశారనుకోండి, అప్పుడు కొంచెం గట్టిగా చెప్పొచ్చు, కానీ ఎక్కువ శాతం నార్మల్గా చెప్తే వింటారు. పిల్లలకి స్కూల్ ఉంటే మాత్రం ఉదయం వంట పని అయ్యేంత వరకు ఏ పని అయితే చేయట్లేదు. ఈరోజు అయితే కొంచెం లేటుగా నిద్ర లేచాను రోజు కంటే కూడా. రోజు 5 గంటలకు నిద్ర లేచేదాన్ని, ఈరోజు అయితేనేమో 5:30 అయింది. 5:30కి లేచి ఇంటి ముందు ఊడ్చి ముగ్గేసుకొని పూజ అంతా చేసేటప్పటికి 6 దాటింది.
ఇంకా తర్వాత వెంటనే వంటగదిలో వంట అనేది స్టార్ట్ చేశాను. లేదనుకోండి అంట్లు కడిగి బట్టలు ఉతికి తర్వాత వంట స్టార్ట్ చేసేదాన్ని. ఇంక ఈరోజు అయితే టైం అనేది లేదు, అందుకని ముందైతే వంట స్టార్ట్ చేశాను. నవీన్కి అయితే ఇంక అన్నం పొయ్యి మీద పెట్టి వాడికి నీళ్ళు పొయ్యి మీద పెట్టేశాను. కూరగాయలు కోసి కూర అయితే చేశాను. క్యాలీఫ్లవర్ కూర చేశాను ఈరోజు. టిఫిన్ అయితే చపాతీలు చేస్తున్నాను కదా, చపాతీల్లోకి క్యాలీఫ్లవర్ టమాటా వండాను అనుకోండి, రైస్లోకి ఉపయోగపడిద్ది, చపాతీల్లోకి ఉపయోగపడిద్ది, రెండిట్లోకి ఉపయోగపడిద్ది. మళ్ళీ ప్రత్యేకంగా కూర చేయాల్సిన అవసరం ఉండదు. నిన్నైతే మాత్రం పప్పు చేద్దాం అనుకున్నాను, టమాటా పప్పు. పప్పు చేస్తే మళ్ళీ మా ఆయన తినడు, మళ్ళీ సపరేట్ కూర చేయాల్సి వచ్చింది. ఇంక ఇన్ని రకాలు ఎందుకులే అని చెప్పేసి ఇలా అయితే చేశాను. ఫస్ట్ నవీన్కి అయితే 2 చపాతీలు చేసి పెట్టించాను. వాడైతే తినేసి స్కూల్కి కూడా వెళ్ళాడు. వాడు వెళ్ళిన తర్వాత ఇంట్లో మంచాలు అవన్నీ తీసాను. పిల్లలు నిద్ర లేచేటప్పటికి లేట్ అయ్యిద్ది. అప్పుడు మనమేమో ఇంకా వంటగదిలో ఫుల్ పనిలో ఉంటాము. ఆ పని అనేది మధ్యలో ఆపేసి రావాలంటే రాలేము. ఒక్కోసారి పని కొంచెం తక్కువగా ఉంది అనుకున్నప్పుడు మాత్రం మంచాలు అవన్నీ తీసి సర్దేస్తాను. ఇంకా నాకు వంటగదిలోనే హడావుడిగా ఉందంటే మాత్రం ఇంకా నవీను స్కూల్కి వెళ్ళిన తర్వాతే ఇంకా ఆ పని అయితే చేస్తాను. ఏదైనా సరే మనం వీలుని బట్టే పని చేసుకోవాలి. కొంతమంది మంచాలు అలా వాల్చి ఉండకూడదు, దుప్పట్లు దిండ్లు అలా వేసి ఉండకూడదు అంటారు. కానీ తప్పదు. మనం ఖాళీగా ఉన్నప్పుడేమో పిల్లలు నిద్రలేవరు. మనం ఫుల్ పనిలో వంటగదిలో బిజీ బిజీగా ఉన్నప్పుడు అప్పుడు పిల్లలు నిద్రలేస్తారు. అప్పుడు అక్కడికి వెళ్ళి చేయాలంటేనేమో మనకు కుదరదు. అందుకని మనకు కుదిరినప్పుడు వీలున్నప్పుడు పని చేసుకోవటమే. కాకపోతే ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే ఇంక ఈ పని అయితే చేస్తాను. మంచాలన్నీ తీసి సర్దేసి అయితే పెట్టేశాను. చపాతీలు కూడా ఈ మధ్య పెద్ద పెద్దవి చేస్తున్నాను. పెద్దవి చేశాను అనుకోండి, 1-2 తినేటప్పటికి కడుపు నిండిపోతుంది. మరిన్ని చేయాల్సిన అవసరం కూడా ఉండట్లేదు. అంతకుముందు అయితే చిన్న చిన్నవి అన్నీ ప్రత్యేకంగా ఒక పీట వేసుకొని కూర్చొని చపాతీలు రుద్దేసి తర్వాత కాల్చేదాన్ని. అలా అయితే నాకు చాలా టైం బట్టి చాలా ప్రాసెస్ అనిపించేది. ఇప్పుడు పెద్ద పెద్ద చపాతీలు 5-6 చపాతీలు అలా చేస్తేనే సరిపోతున్నాయి. నవీన్కి ఇంకా సాయంత్రం స్నాక్స్గా తినడానికి కూడా చపాతీలు అయితే చేసిన వెంటనే హాట్ బాక్స్లో పెట్టేస్తాను. ఇంకా వాడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత స్నాక్స్గా అయితే చపాతీలు తింటాడు. నేను ఎప్పుడు చేసినా సరే ఇలాగే చేస్తాను. 1-2 పెచ్చు చేస్తాను, చేసి ఇంకా హాట్ బాక్స్లో పెట్టేస్తాను. లేకపోయినా సరే నేను అడ్జస్ట్ అయ్యైనా సరే వాడికి ఉంచుతాను. అంతే కదా, ఉంటే తినేది మనమే, లేకపోయినా పస్తుండేది మనమే, అడ్జస్ట్ అయ్యేది మనమే. ఇంక ఈరోజు ఉదయాన్నే అంట్లు కడగలేదు కదా, ఇంకా టిఫిన్ పని అదంతా అయిపోయిన తర్వాత ఇంకా హాట్ వాటర్ అయితే తాగేశాను. హాట్ వాటర్ తాగేసి ఇంకా అంట్లు కడిగేసి బట్టలు అయితే ఉతికేయాలి. హాట్ వాటర్ అనేది ఉదయాన్నే తాగటం చాలా మంచిది. కాకపోతే టైం ఉండదు. టైం ఉన్న వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఉదయాన్నే తాగండి, చాలా మంచిది ఉదయాన్నే పరగడుపున తాగితే. హాట్ వాటర్ తాగటం వల్ల మనకు ఆకలి కూడా త్వరగా అవ్వదు. ఒక గంట సేపు అయినా సరే మనం ఆకలికి ఉండగలుగుతాము, టిఫిన్ తినకుండా ఉండగలుగుతాము. నేను హాట్ వాటర్ తాగేసి అంట్లు కడిగి బట్టలు ఉతుకుతాను కదా, ఇంకా నాకు అసలు ఆకలి అవ్వదు. అదే హాట్ వాటర్ తాగకుండా ఈ పని చేయాలంటే మాత్రం నాకు ఆకలి అయిద్ది, చెయ్యలేను. అసలు విసుగొచ్చేసి కోపం వచ్చేసిద్ది అనుకోండి.
అంట్లు కూడా మనం త్వరగా రుద్దాలంటే స్టీల్ కబ్బర్ ఉంటే మాత్రం అంట్లు త్వరగా రుద్దేసుకోవచ్చు. నేనైతే స్టీల్ కబ్బర్ వాడతాను, ఎక్కువగా అందరూ వాడుతున్నారులేండి. ఇదివరకే మస అంట్లు ఉన్నప్పుడు కూడా ఇలాంటి స్టీల్ కబ్బర్లు ఉంటే బాగుండేది. మస అంట్లు రుద్దుకోవడానికి కూడా బాగా ఈజీగా ఉంటుంది. అప్పుడేమో స్టీల్ కబ్బర్లు ఇలాంటివి లేక కొబ్బరి పీచులతోటి వాటి పెట్టి రుద్దుకునేవాళ్ళు. రుద్దటానికి చాలా కష్టం అనిపించేది. స్టీల్ కబ్బర్ వచ్చినా కూడా నేను మసంట్లు రుద్దాను. నీళ్లు కాగబెట్టుకునే వాళ్ళం కదా, మసి తెపాలుండిద్ది కాగు, నీళ్లు కాగబెట్టుకునే కాగు, దాంతో రుద్దాను అనుకోండి. మామూలుగా పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద తీసుకొని అందులో కొంచెం సరుపు కలిపేసి స్టీల్ కబ్బర్ తీసుకొని రుద్దితే అసలు మసి అనేది పోయి అంట్లనేవి తెల్లంగా తలతలా మెరుస్తూ ఉంటాయి. ఇంక ఇప్పుడు పుల్లల పొయ్యి అనేది ముట్టించట్లేదు, ఎక్కువ చన్నీటి స్నానమే అయిపోయింది అనుకోండి. వేడి నీళ్ళు అనేవి చాలా తక్కువ పోసుకోవట్లేదు. ఇంకా సంక్రాంతి నెల బాగా చలి వచ్చిద్ది చూడండి, ఇంకా అప్పుడైతే కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటున్నాం. కానీ మామూలుగా అయితే ఇంకా చన్నీటి స్నానమే. నవీన్ అయితే మాత్రం ఇంకా వాడు ఒక్కడే గ్యాస్ మీద కాగబెడతాను వాడికి, వాడైతే వేడి నీళ్ళు పోసుకుంటాడు. మేమైతే మాత్రం ఇప్పటికే చన్నీటి స్నానాలే. ఇది వరకైతే బాగా వేడి వేడి నీళ్ళు మసిలిపోయే నీళ్ళు పోసుకునే వాళ్ళం. అలాంటిది ఇప్పుడు చన్నీటి స్నానాలు చేస్తున్నాం. ఎలా మారిపోయామో చూడండి. ఎండాకాలంలో కూడా ఆఖరికి వేడి నీళ్ళు పోసుకునే వాళ్ళం. చన్నీళ్ళు పోసుకుంటే వేడి చేసిద్దని అదొక భ్రమలో ఉండి అసలు వేడి నీళ్ళు స్నానమే చేసేవాళ్ళం అనుకోండి. ఎంత ఎండాకాలమైనా మేము వేడి నీళ్ళు కాగబెట్టుకునే వాళ్ళం. అందరూ చన్నీళ్ళు స్నానం చేసినా సరే మేమైతే వేడి నీళ్ళు కాగబెట్టుకునే వాళ్ళం. అలాంటిది చలికాలంలో కూడా చన్నీటి స్నానాలు చేస్తున్నాము. అయినా కూడా మాకు బాగానే ఉంది, అలవాటైపోయింది. మోటార్ వేసి పట్టుకున్నాం అనుకోండి, నీళ్ళు బాగా వేడిగా వస్తాయి. ఉదయాన్నే చన్నీటితో స్నానం చేస్తే కూడా మైండ్ అనేది బాగా పనిచేసిద్దంట. మనం చన్నీళ్ళతో స్నానం చేసేటప్పుడు మన బాడీ అనేది ఒక్కసారిగా షాక్ గురయ్యి నరాలన్నీ బాగా యాక్టివ్ అవుతాయి అంట. యాక్టివ్ అవ్వటం వల్ల మనం ఆ రోజంతా చాలా హుషారుగా యాక్టివ్గా ఉంటామంట. నేనైతే ఒక పుస్తకంలో చదివాను, ఇది పుస్తకం కాదు, ఏదో వీడియోలోనే ఎక్కడో చూసినట్టున్నాను. ఇక్కడ కాపు దగ్గర అయితే బాగా పాచి పట్టిపోయింది. మొన్నటిదాకా బాగా వర్షాలు పడ్డాయి కదా, అసలు ఎంత పాచి పట్టిందో అనుకోండి, పచ్చంగా ఉంది. ఇక్కడ నీళ్లు నిలబడతాయి మాకు, నీళ్లు పడ్డ వెంటనే పోవు, అందువల్లే పాచి ఎక్కువగా వస్తుంది. నిన్నైతే బ్లీచింగ్ వేసి రుద్దాను, అందువల్లే కొంచెం లైట్గా పాచి కనపడుతుంది. కానీ అసలు మామూలుగా అయితే ఎంత పాచి ఉందనుకోండి, చూడటానికి నాకే చీదర అనిపించింది. మళ్ళీ ఇంకోసారి బ్లీచింగ్ వేసి రుద్దాను అనుకోండి, ఆ పాచి మొత్తం పోయిద్ది, నీట్గా ఉంటుంది. ఇంకా ఈ వర్షాకాలం అన్నాళ్ళు ఇదే పరిస్థితి. బయట పని వాటికైతే అయిపోయిందబ్బా. ఇంకా ఇంట్లోకి వెళ్ళేసి టిఫిన్ తినేసి ఇంకా తర్వాత మన క్లీనింగ్ పనులు ఉన్నాయి కదా, ఇల్లు ఊడవటాలు తుడవటాలు ఈ పని అయితే చేసుకోవాలి. ఉదయాన్నే వంటగది ఏదో పై పైన కింద బండ్ల వాటికి ఊడ్చేస్తాను, లైట్గా ఒక చుక్క నీళ్ళు చల్లేసి తుడుస్తాను. పూజ చేసుకోవాలి కాబట్టి ఇంకా అలా తుడుస్తాను, అంతేగాని మొత్తం క్లీన్గా అన్నీ తుడిచేసుకొని అలా చేసుకోలేం కదా, ఉదయాన్నే చేయాలంటే కుదరదు.
అందులో ఇప్పుడు మళ్ళీ వంట చేస్తాను. వంట చేసేటప్పుడు అన్నీ పొయ్యి నిండా పడతాయి. చపాతీలు చేసామంటే ఇంక మనం చెప్పనవసరం లేదు, పొయ్యి నిండా పిండి రాలుతూ ఉంటుంది, అది కింద పడుతూ ఉంటుంది, అర్మార్లో పడిద్ది, ఎక్కువ ఖరాబ్ అయిపోయిద్ది. ఇంక ఈ బూజులు దులుపుకోవడం కూడా మనకు తప్పదు. తలుపులు అనేవి కొంచెం దుమ్ము కనిపిస్తున్నాయి లైట్గా. తలుపులు డిజైన్లు ఉంటాయి కదా, ఆ డిజైన్ల గ్యాప్లో కొంచెం దుమ్ము అనేది కనిపిస్తుంది. అందుకే క్లాత్ తీసుకొని దులిపేస్తున్నాను. పెద్ద క్లాత్ ఒకటి తీసుకొని ఇలా కొట్టినట్టు దులిపామనుకోండి, మొత్తం దుమ్ము అనేది నీట్గా పోయిద్ది. ఇంకా ఎప్పుడో ఒకసారి మనం కొంచెం చిన్న క్లాత్ ఒకటి తీసుకొని నీట్గా తుడుచుకోవచ్చు. ఎక్కువ శాతం పెద్ద క్లాత్ ఒకటి తీసుకొని ఇలా కొడతా ఉన్నాం అనుకోండి, ఎక్కువ డస్ట్ అనేది ఉండదు. తలుపులు కానీ కిటికీలు కానీ ఎప్పుడు చాలా నీట్గా కనిపిస్తూ ఉంటాయి. కసువులు ఊడబోయే ముందు మాత్రం ప్రతిరోజు ఉదయాన్నే ఇంక ఇలాగా క్లాత్ తీసుకొని ఏదో ఒక వస్తువు క్లీన్ చేస్తూ ఉంటాను. మంచాలు కానీ, టీవీ దగ్గర కానీ, వంటగదిలో అర్మార్లు కానీ రోజు ఒక భాగం ఎంచుకుంటాను క్లీన్ చేయడానికి. ఇంకా అలా క్లీన్ చేస్తాను. ఈరోజు అయితే మాత్రం ఇంకా తలుపులు, కిటికీలు ఇవైతే క్లీన్ చేస్తున్నాను. కుర్చీలు ఉన్నాయి కదా, కుర్చీలు కూడా కొంచెం లైట్గా దుమ్ము పట్టేసినాయి. ఇంక ఇలాంటివన్నీ తుడిచిపెట్టుకుంటున్నాను. మన పనులు చికాకుగా ఉండకుండా ఉండాలంటే ఇంకొకటి, మనం పని తర్వాత పని అనేది చేసుకుంటూ ఉండాలి. పని వాయిదా అనేది అసలు వేసుకోకూడదు. టిఫిన్ తిన్నాం కదా, టిఫిన్ తింటా తింటా టీవీ చూస్తాను, ఫోన్ ఒకటి తీసుకొని ఫోన్ చూస్తాను ఉన్నాం అనుకోండి, అది ఒక వీడియో చూద్దాం అనుకునేది 10 వీడియోలు చూస్తాము, ఇంకా అలాగనే కూర్చుంటాము. ఇంక ఇప్పుడు ఏం చేస్తాంలే, సాయంత్రం చేద్దాంలే, తర్వాత చేద్దాంలే అన్నట్టుగా ఇంకా అలాగనే ఉండిపోతాము. అది మాత్రం మనకి మంచి అలవాటు కాదు, అలా ఉండకూడదు. అసలు ఎక్కువ శాతం ఫోన్ తీసుకునే కంటే టీవీ పెట్టుకొని టీవీ చూడటమే బెస్ట్. ఎందుకంటే టీవీ అనేది మనం ఇంకా కొంచెం దూరంగా కూర్చొని చూస్తాము. మనకి ఏదన్నా చూడాలనిపించినా వినాలనిపించినా సరే పనులు చేసుకుంటా మనం టీవీ చూడొచ్చు. ఫోన్ అయితే అలా కాదు, మన చేతిలోనే ఉంటుంది. మనం దగ్గర కూర్చొని చేతిలో పట్టుకొని చూసుకుంటూ ఉండాలి. కాబట్టి ఫోన్ చూసుకోవటం కంటే కూడా టీవీ చూసుకోవటమే బెస్ట్. ఒక మనం టిఫిన్ తిని టీ తాగే అంతసేపు ఫోన్ టీవీ చూసుకొని తర్వాత ఇంక మన పనులు అనేవి వెంటనే స్టార్ట్ చేయాలి. అసలు పని వాయిదా వేసుకోకూడదు. వాయిదా వేసుకున్నామంటే ఇంక చెప్పాను కదా, చిరాకు వచ్చేసిద్ది. మనం పని చేద్దాం అనుకునేటప్పటికి ఎండ వచ్చేసిద్ది. ఇంకా ఎండ వచ్చేసి మనకు పని చేయబుద్ధి కాదు. అది సాయంత్రానికి వాయిదా వేస్తాం. సాయంత్రానికి వాయిదా వేసినా సరే మన మనసు ప్రశాంతంగా ఉంటుందా? మనం కూర్చున్నా, నుంచున్నా, తింటున్నా, పడుకున్నా సరే మనకు ఆ పని అనేది కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు 4 అయిందా, ఇప్పుడు పని స్టార్ట్ చేయాలి, 5 అయిందా పని స్టార్ట్ చేయాలి, ఉదయం చేయలేదు, ఉదయం చేయాల్సిన పని అంతా అలాగనే ఉండిపోయింది. ఇంక ఇదే ఆలోచనలో ఉంటాం. కానీ మధ్యాహ్నం ఖాళీ టయాన్ని మనం ఎంజాయ్ చేయలేము. అలా కాకుండా ఉదయం పూట మనం 10 గంటలు 11 గంటల కల్లా ఇంట్లో పనులన్నీ చేసుకున్నామంటే మధ్యాహ్నం అనేది మనం ఖాళీగా ఉంటాము, చాలా రిలాక్స్గా ఉంటాము. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి మళ్ళీ చాలా ప్రశాంతంగా ఉండి వాళ్ళకి కావాల్సినవన్నీ వండి పెట్టగలుగుతాము. పిల్లలకి హోంవర్క్లు రాపించడం, ఇంకా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం మనం.
ఏది ఏమైనా సరే నిన్న జరిగిన సంఘటనలు ఈరోజు గుర్తుంచుకోకుండా ఈరోజు అనేది మనం కొత్తగా స్టార్ట్ చేయాలి. ఉదయం పూట మైండ్ అనేది చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉంచుకోవాలి.